అందరికీ నమస్కారం. ఈరోజు కూడా మేము పత్తి విత్తనాలు నాటుతున్నాం. ఒక్కసారిగా మనకి రోహిణి కార్తీ వానలు పడటంతో మన రైతన్నలంతా జోడార్కలతో అచ్చులు వేస్తూ విత్తనాలు అయితే పెట్టడం జరుగుతుంది. జోరుగా మన రైతన్నల కంటే మన కూలీల అక్కలైతే ప్రతిరోజు ఆడక్కలైతే 500 నుండి 600 రూపాయలు పడేటట్టు రైతన్న దగ్గర మాట్లాడుకొని గుత్తలు పట్టుకొని ఈ యొక్క పత్తి విత్తనాలు అయితే నాటుతున్నారు. సంతోషకరమైన విషయం ఏమిటంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక నెల రోజుల ముందు మనకు కాలం అయితే ముందైతే కావడం జరిగింది. ముందుగా వర్షాలు పడటంతో ప్రతి ఒక్కరికి ఉపాధి సురువైంది. పొద్దుమూకులు నలుగురితో కలిసి కష్టం చేసి సాయంత్రం వేళ ఇంటికి వచ్చాక ఆ ముచ్చట్లతో పొద్దుగూకులు కష్టపడిన కష్టాన్ని అమాంతం మర్చిపోతారు. ప్రతి రైతన్న, ప్రతి కూలీ అక్క ఇదే విధంగా గడుపుతారు ప్రతి దినం. నేనైతే సాలు అయితే వేస్తున్నాను, చక్కగా వచ్చినాయని నేను అనుకుంటున్నాను. మీకు కూడా చక్కగా పడ్డాయి అనుకుంటే ఒక కామెంట్ అయితే చేయండి. మనం అచ్చులు చక్కగా తోలుకుంటే రేపు మందు స్ప్రే చేసేటప్పుడు మనం ట్రాక్టర్తో కూడా ఈ యొక్క మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. చక్కగా ఉంటే మనకి ఏ ఒక్క చెట్టుకు కూడా హాని కలగదు. కొద్దిగా వంకర టింకరగా వేసుకుంటే మనం ట్రాక్టర్తో మందులు స్ప్రే చేసేటప్పుడు మొక్కలు అయితే ఇరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి అచ్చులు చక్కగా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి ప్రతి ఒక్క రైతన్న అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.